సార్, రత్నాల్లో భాగంగా vaiduryam అనే రత్నాన్ని ఎందుకు ధరించాలి, ఎవరు ధరించాలి, దానివల్ల కలిగే లాభాలు ఏంటో చెప్తారా?
ఇది చాలా చిన్న టాపిక్ అమ్మా. యాక్చువల్గా ఏంటంటే కేతువు సంబంధించింది. కేతు అంటే ఏంటి? స్వరభానుడు అనేటువంటి రాక్షస శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో మరి ఆ యొక్క అమృతాన్ని ఎప్పుడైతే వాళ్ళు దొంగతనంగా తాగుతారో, అయ్యో వీళ్ళు బ్రతికుంటే చాలా కష్టం అని చెప్పి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టినప్పుడు వాళ్ళిద్దరు రెండుగా అంటే మొండెం తల వేరైనప్పుడు ఈ మొండెం భాగమే కేతువు.
కేతు.
ఇది మనకు అర్థమైనటువంటి పురాణ గాథ.
అవును.
ఇప్పుడు కేతు మహాదశ అంటే ఏంటంటే కేతువు రెండు రకాలు, అంటే కేతువు రెండు రకాలు కాదు, వీటి మనం ఆ స్వ రెండు రకాల స్వభావాలు కేతువుని చూపిస్తుంటాయి. కేతువుకి కూడా ఏ రాశి లేదు, పలానా రాశి కేతువుకు సంబంధం.
ఉమ్.
కాకపోతే కుజవత్ కేతు అన్నారు కాబట్టి ఈ యొక్క వృశ్చికంలో ఉన్నప్పుడు కేతు ఉచ్చస్థితిలో ఉంటాడు అని మనం అర్థం చేసుకున్నప్పుడు రాహు ఖచ్చితంగా వృషభంలో ఉచ్చస్థితిలోనే ఉంటాడు, సమసప్తకాల్లో ఉంటారు వీళ్ళిద్దరూ కూడా.
ఉమ్.
అయితే ఇప్పుడు కేతు మూల మూల నక్షత్రం అని ఇవన్నీ ఆయనకు సంబంధించిన నక్షత్రం, ఆ నక్షత్రాలను బట్టి ఎప్పుడు కూడా వైడూర్యం పెట్టకూడదు.
ఓకే.
కానీ కేతు అనేటువంటి ఈ గ్రహము రాశి చక్రంలో ఎక్కడుంది?
ఉమ్.
కేతువు శనైశ్వరుడికి శత్రువు, శుక్రుడికి శత్రువు, బుధుడికి శత్రువు, వీళ్ళందరికీ శత్రువులే.
ఉమ్.
మరి మిత్రుడెవరికి? ఈ యొక్క గురువుకి కానీ లేకపోతే కుజుడికి కానీ వీళ్ళకి మిత్రుడు. తర్వాత రెండోది, ఈ రాహుకేతువులు గ్రహణాలు అంటాం. గ్రహణాలు రవికి చంద్రుడికి గ్రహణాలు పడతాయి.
ఉమ్.
ఎవరి వల్ల పడతాయి అని ఒక మన జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఈ యొక్క రాహుకేతువుల వల్ల గ్రహణం పడుతుంది అని అంటాం.
కేతువులు పడుతుంది.
అంటే ఇంచుమించు వాళ్ళకి శత్రువులు అన్నట్టే. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సపోజ్ ఈ యొక్క కేతు ఉన్నటువంటి ఆ యొక్క రాశి ఏంటి, ఆ రాశి మిత్ర రాశుల్లో ఉన్నారు అనుకుందాం.
ఉమ్.
ఆ రాశి యొక్క ఆ యొక్క గ్రహదశ జరుగుతుంది అని అనుకుందాం. కేతు అనేటువంటి దశ ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు ఉంటుంది.
ఉమ్.
ఈ ఏడు సంవత్సరాల్లో మరి కేతువు ఎప్పుడైతే మిత్రరాశిలో లేకపోతే తన యొక్క బాస్ అంటే కుజుని రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వైడూర్యాన్ని ధరింప చేయొచ్చు.
ఉమ్.
కానీ ఎలాంటి పరిస్థితి, ఏం చేస్తున్నాడు ఆ మనిషి ఏంటి? ఇప్పుడు రామకృష్ణ పరమహంస కేతువు ప్రధానం. సో వీళ్ళ వాళ్ళను మనం ఏమనుకుంటాం, పిచ్చి వాళ్ళు అనుకుంటాం. బట్ కేతువు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా ఫిలాసఫర్స్, చాలా అద్భుతమైనటువంటి రీతిలో పెద్ద పెద్ద ఈ వేదాంతులు వీళ్ళంతా ఉంటారు కదా, జ్ఞానవంతులు వీళ్ళంతా కేతువుకు సంబంధించిన దైవాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ వైడూర్యాన్ని ధరించవచ్చు.
ఉమ్.
అయితే పిచ్చి ముదిరింది అని అంటుంటారు, అది కేతువుకు సంబంధం కాదు, పిచ్చి కాదు అది.
అది ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషికి దైవత్వాన్ని చూపించగలిగేది, భవిష్యత్తును చూపించగలిగేది. నా దృష్టిలో జ్యోతిష్యులు అందరూ కూడా వైడూర్యాన్ని ధరించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తుని చూడగలగాలి. ఎదుటి వాడికి చెప్పాలి అంటే వాళ్ళు చూడగలగాలి. క్యాలిక్యులేషన్స్ ఒక్కటే కాదు, జ్యోతిష్ శాస్త్రం మాత్రమే ఒక ఇంట్యూషన్ పవర్ ఉండాలి. ఉండాలి అని అంటే వైడూర్యమే.
హ్మ్.
ఆ తర్వాత ఎందుకంటే చీకట్లో కూడా చూసేటువంటి శక్తి పిల్లి కన్నుకు, అంటే పిల్లి యొక్క కన్నుకు ఉంది, చీకట్లో చూస్తుంది.
హ్మ్.
ఆ పిల్లి కన్ను రాయి అంటారు దీన్ని, అలాగే ఉంటుంది. కాబట్టి ఏదైనా దృశ్యాన్ని, ఏదైనా సంఘటనని చూడాలి, అది ఆ ఆలోచన రావాలి అని అంటే వైడూర్యం కారణమవుతుంది. ఎప్పుడైతే ఈ గురువుతో పాటు ధనస్సు రాశిలో లేకపోతే ఏ మీన రాశిలోనో ఎక్కడ మంచి మిత్రరాశిలో ఉందనుకుందాం, ఇవి ఛాయాగ్రహాలు అయినప్పుడు కూడా మిత్రశత్రుత్వాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే అటువంటి పరిస్థితుల్లో ఆ గ్రహదశ నడుస్తున్నప్పుడు మాత్రమే, మిగతా అన్ని సమయాల్లో గోమేధికాలు వైడూర్యాలు కాదు, ఆ దశ నడుస్తున్నప్పుడు మాత్రమే మనిషి చాలా రియలిస్ట్ అంటే ఒక దైవం అనేది, దీన్ని దేవుడు లేడు, అది లేదు అని అంటుంటారు కదండి కొంతమంది, ఏంటో చాలా రకరకాలుగా మాట్లాడుతుంటారు, నాకు దేవుడి మీద నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళకి వాళ్ళు నిజం చెప్పాలంటే దేవుడు ఉన్నాడు అనేవాడు వాడు అజ్ఞాని, దేవుడు లేడు అనేవాడు అజ్ఞాని.
అజ్ఞానం.
వాడికి వైడూర్యం పెట్టామనుకోండి, మెల్లిమెల్లిగా వాడికి దేవుడి సైడు వాడు ప్రయాణం చేయడం ప్రారంభిస్తాడు.
ఆ నాస్తికత్వం పోతుంది.
అదే అవన్నీ మనం కొంచెం ఇవన్నీ ఆలోచించాలి.
హ్మ్.
ఆలోచించి అంటే గోమేధికం కానీ వైడూర్యం కానీ ధరింపజేసే ముందు ఈ గ్రహం ఎక్కడుంది, ఈ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఈ గ్రహం యొక్క పరిస్థితి ఉంది, వీటి మీద శుభదృష్టి ఏముంది, అశుభ దృష్టి, ఇవన్నీ ఒక పక్కకైతే వీడి యొక్క అబ్జర్వేషన్ మీద ఈ వైడూర్యాన్ని మనం ధరింపజేయవచ్చు. ఇది క్రైజోబెరల్ అంటారు. ఇది ఖచ్చితంగా దోషపూరితమై ఉండకూడదు.
హ్మ్.
ఇది ఖచ్చితమైనటువంటి మంచి, అంటే జన జనరల్ ఏందో మన దగ్గర ఈ చింతపల్లి అనే విశాఖపట్నంలో కూడా ఈ పిల్లి కన్ను రాళ్ళు దొరుకుతాయి. కానీ ముఖ్యంగా ఈ సిలోన్ అంటే శ్రీలంకకు సంబంధించినటువంటి ఈ వైడూర్యాలు చాలా బాగుంటాయి.
హ్మ్.
అయితే చాలామంది అనుకుంటారు ఇది చాలా చీపెస్ట్ రాయి, కాదు. ఈ ఈ ఈ యొక్క వైడూర్యం అనేది చాలా కాస్ట్లీ. అందుకని వజ్ర వైడూర్యము అన్నారు.
హ్మ్.
చాలా కాస్ట్లీ ఇది, చాలా అర్థం కనుక చేసుకుంటే చాలా కాస్ట్లీ స్టోన్ వైడూర్యం అనేది. కానీ వైడూర్యంలో వచ్చినటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో, ఆ దైవ చింతన, దైవ జ్ఞానం ఏదైతే ఉందో వైడూర్యంతోనే వస్తుందమ్మా.
హ్మ్.
అంచేత జ్యోతిష్యులు కానీ లేకపోతే ఈ లెక్చరర్స్ కానీ ఏదైనా చెప్పాలి, జ్ఞానాన్ని బోధించాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఈ వైడూర్యాన్ని ధరించినట్టయితే ఇంట్యూషన్ పవర్ అనేది పెరిగి అద్భుతమైనటువంటి రీతిలో మహాత్ములు అనిపించుకుంటే పరిస్థితులు వస్తాయన్నమాట.